Hi friends, welcome to my channel. ఈరోజు 60 Days Weight Loss Challenge day 16 అండి. డే 16 వెయిట్ చూసే ముందు డే 15 వెయిట్ ఎంత ఉన్నాము, అలాగే ఫుడ్ ఏం తీసుకున్నామని కూడా చూద్దాము. డే 15 వచ్చేసి నేను వెయిట్ ఎంత ఉన్నాను అంటే 82.90 ఉన్నాము. అలాగే ఫుడ్ ఏం తీసుకున్నాం అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్, ఎర్లీ డిన్నర్ ఏం తీసుకున్నామో కూడా మనం చూసేద్దాము. వెయిట్ అయితే చెప్పాను కదా 82.90 ఉన్నామని. ఇప్పుడైతే మనం ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది మనం చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ అన్నది చూద్దాము. నేను ఏ ఫుడ్ తీసుకున్నాను ఏంటి అన్నది. ఈరోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా తీసుకున్నాను అండి. బియ్యం రవ్వతో చేసిన ఉప్మా అన్నమాట. ఇందులో వెజిటబుల్స్ వేసాను, టమాటా, క్యారెట్ అవన్నీ వేసి ఉప్మా చేశాను అనమాట, బియ్యం రవ్వ ఉప్మా. సో బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా, ఇంకా నట్స్ తీసుకున్నానండి. బాదం, పిస్తా, వాల్నట్స్ తిన్నాను. అవి ఎర్లీ మార్నింగే వాకింగ్కి వెళ్ళే ముందు నేను తినేసి వెళ్తున్నాను కాబట్టి అది వీడియో అనేది షూట్ చేయలేదు. సో నట్స్తో పాటు ఇంకా ఈరోజు ఉప్మా అండి. ఈరోజు ఉప్మా తీసుకుంటున్నాను. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ ఏంటనే చూద్దాం. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి కూడా సేమ్ ఉప్మా అండి. ఈరోజు సాటర్డే కదా, మా వారికి హాలిడే కాబట్టి నేను ఇంకా కుకింగ్ ఏం పెద్ద పెట్టుకోను, ఇంకా రెస్ట్ తీసుకున్నాను, జస్ట్ ఉప్మా చేసి వదిలేసాను. మా వారు కూడా సేమ్ అదేనండి. ఇంకా సాటర్డే వస్తే అంతగా ఏం ప్రిపేర్ చేయను నేను, రోజు చేసుకుంటాం కాబట్టి సాటర్డే ఏం చేయను. ఈరోజు లంచ్కి వచ్చేసి సేమ్ ఉప్మా అండి, బియ్యం రవ్వ ఉప్మా మాట చేశాను ఇంకా అది. ఇంకా అలాగే ఈవినింగ్ స్నాక్స్ మెల్లీ డిన్నర్కి వచ్చేసి మురుకులండి. ఇది రాగి పిండితో చేసే మురుకులు మాట. మొన్న తీసుకున్నాను బయట షాప్లో, కొత్త షాప్ అవుతుంది సార్ ఇంటి దగ్గర, పిండి వంటలని చాలా బాగున్నాయండి. ఇంట్లో హోమ్ మేడ్ మాట, చేసి అమ్ముతున్నారు అన్నమాట అది. ఇంకా దాంతోపాటు ఒక ఆరెంజ్ తీసుకుంటున్నా అన్నమాట ఇది. ఇంకా ఈ రోజు అయితే బటర్ మిల్క్ తీసుకోవట్లేదండి. బటర్ మిల్క్ పాలు తోడబెట్టడం మర్చిపోయాను నేను, సో అందుకు బటర్ మిల్క్ కూడా లేదు. సో ఇది తీసుకుంటున్నాను. ఇంకా అలాగే నైట్ డైలీ పడుకున్నప్పుడు పాలు తాగేసి పడుకున్నాను. అంటే అందులో కొద్దిగా హార్లిక్స్ కానీ లేకపోతే బాదం పౌడర్ ఉందండి. మా ఆఫీస్ మా హస్బెండ్ తెచ్చారు ఆఫీస్ నుండి బాదం పౌడరు. ఇంకా బాదం పౌడర్ కానీ హార్లిక్స్ కానీ కలుపుకుని పాలు తాగేసి పడుకుంటున్నాను అనమాట. సో ఇదా అండి నా డైట్ ఫుడ్. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాం రండి.
చూసారు కదా ఫుడ్ ఏం తీసుకున్నాను ఏంటి అనేది, బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్, మెయిన్లీ డిన్నర్. ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం. నిన్న వచ్చేసి వెయిట్ ఎంత ఉన్నాను, డే 15 82.90 ఉన్నాను. ఈరోజు వెయిట్ చూద్దాము. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కాను, చూసేయండి నా వెయిట్. ఇప్పుడు మా వారు చూపిస్తారు దగ్గర నుండి. ఎంత ఉన్నానండి?
83.2.
82, 83.2 ఉన్నానండి. అంటే నిన్నటికి ఈ రోజుకి వెయిట్ అనేది గెయిన్ అయ్యనమాట. ఎంత గెయిన్ అయ్యాను అంటే 300 గ్రామ్స్ అనేది గెయిన్ అయ్యనమాట. సో పర్లేదండి, అంటే ఒక్కొక్కసారి అలా ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది, పెరుగుతాము తగ్గుతాము అలా అవుతుంది కదా అలా అన్నమాట. సో దానికి మనం ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. మళ్ళీ మనం కరెక్ట్గా చేస్తే మళ్ళీ మన పాత వెయిట్ వచ్చాము. 300 గ్రామ్సే కదా, పెద్ద ప్రాబ్లం ఏం కాదు మనకి. సో ఇదండి ఈరోజు వెయిట్ మాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.